హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో అసలు job calendar అంటే ఏంటి, జాబ్ క్యాలెండర్లో అసలు మనకు ఏం తెలియజేస్తారు అనేది మీకు తెలియజేస్తాను. దాంతోపాటుగా APPSC group 1, group 2 ఇంకా మిగతా నోటిఫికేషన్కి సంబంధించినటువంటి exams job calendar release అయితే అసలు ఎట్లా జరుగుతాయో ఒకసారి నేను మీకు తెలియజేస్తాను. మన విషయంలోకి వెళ్తే అసలు job calendar అంటే ఏంటి అంటే మనకి ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ నోటిఫికేషన్స్ మొత్తం కూడా ఆ జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేస్తారు. ఫస్ట్ పాయింట్ నెంబర్ 1. తర్వాత ఆ నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఆ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి అప్లికేషన్ ఎప్పుడు ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు ఎండ్ అవుతుంది అనే పాయింట్ దాంట్లో మెన్షన్ చేస్తారు. తర్వాత ఆ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ప్రిలిమ్స్, మెయిన్స్ ఎగ్జామ్స్ ఉంటే అవి ఎప్పుడు జరుగుతాయి, ఇక తర్వాత దానికి ఫర్దర్గా ఇంకేమైనా ప్రాసెస్ ఉంటే అవన్నీ ఎప్పుడు జరుగుతాయి కూడా డేట్లతో సహా మెన్షన్ చేస్తూ ఉంటారనమాట. ఓకే కదా, దాన్ని ఏమంటారంటే job calendar అంటారు. ఆ జాబ్ క్యాలెండర్లో ఉన్నటువంటి విషయాలు ఏంటంటే ఇప్పుడు నేను మీకు ఏదైతే తెలియజేశానో ఆ విషయాలు దాంట్లో మెన్షన్ చేస్తారు. ఓకే కదా, మనకిప్పుడు APPSC నుంచి job calendar release అయితే ఒకవేళ అది ఎప్పుడు రిలీజ్ అవ్వచ్చు అంటే నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం జనవరిలో కానీ మార్చిలో కానీ APPSC job calendar అనేది రిలీజ్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. జనవరిలో రిలీజ్ అయితే జనవరిలో రిలీజ్ అవుతుంది, లేదంటే కనుక మ్యాక్సిమం మార్చిలో అయితే కనుక 100% రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉన్నది. ఎందుకంటే ఇప్పటికే ఆగస్టు 31 లోపు ఏ ఖాళీలు అయితే ఉన్నాయో అవి మొత్తం మాకు తెలియజేయమని చెప్పని ఒక నోటీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి job calendar అనేది ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఓకే కదా, ఆ job calendar ఒకవేళ జనవరిలో కానీ మార్చిలో కానీ రిలీజ్ అయ్యిందనుకోండి, వెంటనే ఎగ్జామ్స్ ఉంటాయా? గ్రూప్ 1, గ్రూప్ 2 ఇవన్నీ వెంటనే ఎగ్జామ్స్ జరిగిపోతాయా అంటే వెంటనే ఏమి జరగవు. అవి ఎప్పుడు జరుగుతాయి అంటే ఆ జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేస్తారు. నోటిఫికేషన్ ఇప్పుడు గ్రూప్ 1 నోటిఫికేషన్ ఉందనుకోండి, గ్రూప్ 1 నోటిఫికేషను ఏప్రిల్లోనూ మేలోనూ రిలీజ్ చేస్తామని చెప్పని దాంట్లో మెన్షన్ చేస్తారు. దాని ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అనేది మెన్షన్ చేస్తారు. మెయిన్స్ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందని చెప్పని దాంట్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. ఓకే కదా, అట్లా గ్రూప్ 2 ఉందనుకోండి, గ్రూప్ 2 కూడా అట్లాగే అప్లికేషన్ డేట్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయో దాంట్లో మెన్షన్ చేస్తారు. తర్వాత ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుందో ప్రిలిమ్స్ మెన్షన్ చేస్తారు. మెయిన్స్ ఎప్పుడు జరుగుతుందో మెన్షన్ చేస్తారు. ఓకే కదా, అట్లా ఉంటుంది. కాబట్టి job calendar release అవ్వగానే వెంటనే ఎగ్జామ్స్ అనేవి జరిగిపోవు, దాంట్లో వాళ్ళు మెన్షన్ చేసిన ప్రకారం జరిగిపోతాయి. కాకపోతే ఏంటంటే మనం ఈ లోపుగానే ఆ సిలబస్ మొత్తం కంప్లీట్ చేసి పెట్టుకుంటే మనకి job calendar రాగానే మనకి ఎటువంటి టెన్షన్ లేకుండా రివిజన్ చేసుకోవచ్చు. job calendar వచ్చిన తర్వాత ప్రిపేర్ అవుతాను అంటే అప్పుడు ఉన్నటువంటి టెన్షన్కి మొత్తం ప్రిపేర్ అవ్వడం కష్టం. కాబట్టి ప్రిపరేషన్ చేసేవాళ్ళు ఇప్పటి నుంచే స్టార్ట్ చేసి ప్రిపేర్ అవ్వడం చాలా మంచిది. ఇంకో విషయం ఏంటంటే job calendar జనవరిలో కానీ మార్చిలో కానీ రిలీజ్ అయ్యిందనుకోండి, గ్రూప్ 1 గ్రూప్ 2 అనే ఎగ్జామ్స్ దాదాపుగా నోటిఫికేషన్లో మేలోనో జూన్లోనో రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఆ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత దాని నుంచి మనకి ఖచ్చితంగా 70 నుంచి 90 రోజుల్లోపు ఎగ్జామ్ అయితే జరిగిపోతుంది ప్రిలిమ్స్. ఇంకో విషయం అండి, గ్రూప్ 1కి గ్రూప్ 2కి ఖచ్చితంగా ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. ఎందుకంటే గ్రూప్ 1 గ్రూప్ 2కి అప్లికేషన్స్ అనేవి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. గ్రూప్ 1 ఉందనుకోండి, దాంట్లో 100 పోస్టులు ఉంటే దాదాపుగా 1,10,000 1,20,000 దాకా అప్లికేషన్స్ అనేవి వస్తాయి. గ్రూప్ 2 అయితే 4 లక్షలు 4 లక్షల పైనే వస్తాయి అప్లికేషన్స్. కాబట్టి దానికి 100% ప్రిలిమ్స్ మెయిన్స్ రెండు ఉంటాయి. ప్రిలిమ్స్ మెయిన్స్ ఎగ్జామ్స్ రెండు ఉండనటువంటి నోటిఫికేషన్లు అంటే చిన్న చిన్న నోటిఫికేషన్లు ఉంటాయి చూసారా, ఎండోన్మెంట్ ఆఫీసర్ అని ఇట్లాంటి నోటిఫికేషన్లకి వాటికి అప్లికేషన్స్ ఏదైనా తక్కువ వస్తే వాటికి ప్రిలిమ్స్ ఉండకపోవచ్చు. ఇంకా జాబ్ క్యాలెండర్లో ఏమేమి అంశాలు ఉంటాయి? ఫస్ట్ గ్రూప్ 1 ఉంటుంది నోటిఫికేషన్స్. నేను చెప్పే అంశాలంటే ఏమేమి నోటిఫికేషన్స్ ఉంటాయంటే గ్రూప్ 1 ఉంటుంది, గ్రూప్ 2 ఉంటుంది, ఎండోన్మెంట్ ఆఫీసర్ ఉంటుంది, FBO FRO notifications ఉంటాయి, ఇంకా లైబ్రేరియన్ నోటిఫికేషన్స్ ఉంటాయి. ఇంకా అట్లా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి. ఆ నోటిఫికేషన్స్ అన్నీ కూడా జాబ్ క్యాలెండర్లో 100% వస్తాయి. మినిమం 1 పోస్ట్ ఉన్నా సరే ఆ నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేసే ఇస్తారు. కాబట్టి ఇప్పటి నుంచి అందరూ ప్రిపేర్ అయ్యి జాగ్రత్త చదువుకొని job calendar వచ్చేలోపు సిలబస్ మనం కొంచెం పూర్తి చేసుకోగలిగితే job calendar వచ్చిన తర్వాత ఎటువంటి టెన్షన్ లేకుండా మనం చదువుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అర్థమైంది కదండి? Thank you.